మొత్తం తీసేయాలి. ఇప్పుడు 11 రోజులు, 12 రోజులు, 13 రోజులు పెట్టకూడదు. 3 రోజులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర పంచభూతాల సాక్షిగా ఐదో రోజు, సప్త ఋషుల సాక్షిగా ఐదో రోజు, నవమ అంటే 9 రాత్రులు గర్భంలో ఎలాగైతే ఉంటారో అదే విధంగా 9 రాత్రులు చేస్తారు కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు కూడా 9 రోజులు చేస్తూ ఉంటారు. 11 రోజులు, 9 దాటితే 11, అంతకు మించి లేదు లెక్క ప్రకారంగా. అసలు 9 తోటే సరిపోతుంది. నవ అంటే 9. కానీ వీళ్ళు తెలియక కొంతమంది 11 పెట్టుకుంటాం అంటున్నారంటారు. వాళ్ళ ఇష్ట ప్రకారం చేయమంటున్నప్పుడు చేయాలి మేము, తప్పదు. దానికి ఏదో ఒకటి ప్రాచిత్తం మంత్రం చెప్పేసి 11వ రోజు చేయాలి. అసలు 9 రోజులే మామూలుగానే
మామూలుగా 9 రోజులకే చేయాలి గణపతి పూజ అనేది.
చేయాలి. 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, అంతవరకు.
3 రోజులు. లాస్ట్ 9 రోజులే.
ఈసారి గ్రహణం వచ్చింది రేపు 7వ తారీఖున సంపూర్ణ గ్రహణం. గ్రహణం టైంలో అసలు విఘ్నేశ్వరుని ఉండకూడదు ఇక్కడ.
ఓకే.
4-5 తారీఖులోనే చేసేయాలి. మీరు తొందరగా పెట్టుకున్నారు కాబట్టి రేపటితోటి 3 రోజులు అయిపోతుంది. నాలుగో రోజు మామూలుగా అన్నప్రసాదం ఉంది.